నా పేరు Adapa Prasad, కాకినాడ మున్సిపల్ ఆఫీసులో సీనియర్ సూపరింటెండెంట్ని. కమిషనర్ తర్వాత నేనే. అదేంటో నా చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆనందంగా ఉంటే నాకు ఆనందం అండి. అదే నా క్యారెక్టర్. ఓ శాంపిల్ చూస్తారేంటి?
అబ్బబ్బబ్బబ్బబ్బా, సంవత్సరం క్రితం తాళరేవు పక్కన 10 సెంట్లు స్థలం కొన్నాం కదా, అది ఇప్పుడు సెంటు 2 లక్షలు పలుకుతుందంట. మనం కొనదు లచ్చే. మా బామ్మద్దులు 10 లక్షలు మిగిలిరా మనకి.
బాబు భూ కైలాస్, నీకు మార్కెట్ అర్థం అవటం లేదు. ఈ రోజుల్లో భూమి మీద ఎక్కడ భూమి కొన్నా ఆ మాత్రం పెరగడం కామనే. సంవత్సరం క్రితం పెద్దరేవు దగ్గర సుబ్బరాజు గారు లేఅవుట్లో కొనమన్నాను, గుర్తుందా? ఇప్పుడు గుర్తు రాదులే. అప్పుడు కూడా సెంటు లక్షే, ఇప్పుడు 10 లక్షలు అంటే లేదు. నీ 10 లక్షలు అక్కడ పెట్టుంటే ఈ పాటి కోటి రూపాయలు అవును. బాధపడకో, అసలు నీకు చెప్పకుండా ఉండాల్సింది నేను. కొంచెం ఓదార్చోయా.
ఎంత బ్యాడ్ లక్ రా.
ఈ ఏదో 4 రోజుల దాకా నిద్రట్టుంది మనం ఇచ్చిన దెబ్బకి.
ఒకళ్ళు ఆనందంగా ఉంటే చూడలేరు మీరే.
నేనే కాదు, మా అమ్మ కూడా ఇంతే.